హలో అండి, ఈరోజు వీడియోలోని lakshmi అమ్మవారికి పూలమాల ఎలా రెడీ చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ఈ మాల రెడీ చేయడానికి దారం కానీ సూది కానీ నేను ఉపయోగించలేదండి. ఓన్లీ మామూలు ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ ఉపయోగించానండి. ఈ ప్లాస్టర్తో చక్కగా పూలమాల రెడీ చేసుకోవచ్చు. నిమిషాల్లో పూర్తి అయిపోద్దండి పని మొత్తం కూడా. మనకి ఫోటో సైజుని బట్టి మనం ఎంత తీసుకోవాలో అంత ప్లాస్టర్ తీసుకుని సైజుని బట్టి చేసుకోవాలి ఈ మాల. చూసారా, దాని తర్వాత ఒకటి ఎలా అంటించేసుకుంటే ప్లాస్టర్ మీద అంటిపోతాయండి పువ్వులు. కింద వచ్చేసి చామంతి అలంకరించాను నేను. ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూసారా. నిమిషాల్లో పని పూర్తి అయిపోద్ది. పూజ టైంలో బాగా యూజ్ అవుతుంది ఇలా మాల రెడీ చేసుకున్నట్లయితేని. చూసారా ఎంత చక్కగా ఉందో పూలమాల. నేను వెంకటేశ్వర స్వామి ఫోటోకి అలంకరించాను, మీకు వీడియోలో చూపిద్దామని ఇలా చేశానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి.